స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు MPP, MPTC, ZPTCల పదవీకాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్రంలోని పలుచోట్ల ఆత్మీయ వీడ్కోలు సమావేశాలు నిర్వహించారు. ఐదేళ్లుగా గ్రామాల్లో తాము చేసిన అభివృద్ధిని తలుచుకుని భావోద్వేగానికి గురయ్యారు. హనుమకొండ జిల్లా పరకాల, నడికుడ మండలాల్లో MPP, MPTCలను ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఘనంగా సన్మానించారు. శాసనసభ్యులు, అధికారుల సమన్వయంతో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు 100% పూర్తి చేశామని వర్ధన్నపేటలో ప్రజాప్రతినిధులు తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. MPP కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన జాతీయ చిహ్న స్తూపాన్ని ఆవిష్కరించారు. సోనియా గాంధీ తీసుకున్న నిర్ణయం వల్లే ఈ రోజు మహిళలు అధిక సంఖ్యలో పదవుల్లో ఉన్నారని మంత్రి పొన్నం వివరించారు.
ఉగాది పచ్చడిలాగా కొంత సంతృప్తినియచ్చు, కొంత పుల్లగా ఇంకా చేయాల్సి ఉండొచ్చు. మనం మన పాత్రను సరిగా ప్రోత్సహించినామా, చేసినామా లేదా అనేటువంటిది ఒక అంశం. గత 5 సంవత్సరాలుగా గ్రామాల్లో ఇంతకుముందు కరోనా కావచ్చు, ఎన్నికల కోడ్ కావచ్చు, ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఈ 5 సంవత్సరాల కాలంలో మండలం అంతా ఒక ఆదర్శంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులందరూ ఒక కుటుంబంలాగా ఉండి మండలాన్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచన మీ దగ్గర ఉన్నది కాబట్టి దాని సందర్భంగా మీ అందరూ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.